ఎవరిని చూసినప్పుడు ఈ అలంకరణ మన మీదకి రావాలట? ఎదుటివారు మనకు కనపడినప్పుడట అసూయ అనేది రాకూడదట. ఎదుటివారు మనకు కనపడినప్పుడట ఈర్ష్య అనేది రాకూడదట. ఎదుటివారు మనకు కనపడినప్పుడట శత్రువైనా క్రోధం, పగ, ద్వేషం అనేవి మనలోకి రాకూడదట. మరి ఏం రావాలట? ఎదుటివాడు కనపడినప్పుడు దీన మనసు అనే వస్త్రముతో మనల్ని మనమే అలంకరించుకోవాలి. నేను చెప్తున్నాను, వాక్యం ఉందా? క్లియర్గా రాశాడు అక్కడ, ఎదుటివాడు కనపడినప్పుడు అని రాయబడి ఉంది. మనకి ఎదుటి వాళ్ళు కనపడితే, కొంతమంది కనపడితే ఏసు రక్తమే జయం, నుప్పుల్లో ఉప్పు వేసినట్టు ఉంటుందిగా. నుప్పుల్లో అదేంది, మిరపకాయలేనా? మిరపకాయలు వేస్తే బగ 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 మండిపోయి పేలిపోయినట్టు ఉంటుందిగా. నేను.